రెండవ రౌండ్ మూడు వందల అరవై అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆ పేపర్ తీసానంటే ఇయ్యే సత్తనావు ఇప్పుడు ఇచ్చు నీళ్ళు నీకు ఆ పని చేస్తానా?
మూడవ రౌండ్ ఐదు వందల నలభై అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అయ్యా స్వామివారు ఊరేగింపుగా ఊర్లే పోతారు. మీరు బైకులన్నీ అడ్డం పెట్టున్నారు. మేము ఇప్పటికి పదిసార్లు చెప్పినాము, పదకొండోసారి మీరు బాధపడతారు. మేము చేస్తాం అదే పని. బైకులు మాత్రం పక్కన పెట్టేస్తాము, వస్తారు, ఇబ్బంది ఏం లే.
మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏ బైకులు బైకులు రోడ్లో పెట్టండి, తీసేయాల. అయ్యా ఆ రోడ్లో పెట్టిన బైకులు తీయండి, ఆ దయ ఉంచి మీకు దండమయ్యా స్వామి. హలో ప్రతి ఒక్కరికి విన్నపమయ్యా, రిక్వెస్ట్ అయ్యో, బైకులు పక్కన తీయండి, మీ ఇష్టం. మేము వచ్చామంటే ఇప్పుడు వాటి వాటి అర్థం పడతాయి.
నాలుగవ రౌండ్ ఏడు వందల ఇరవై అడుగుల దూరాన్ని నాలుగవ రౌండ్ ఏడు వందల ఇరవై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. పోతుల ప్రభాకర్ రెడ్డి గారు పాత కడప, కడప టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
చివరి జత తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి ఎగ్జిబిషన్ జతగా టంగుటూరు పుల్లయ్య గారు, చింతకాయలపల్లి వారి జత.
యో అడ్డం పక్కరండి. యో నువ్వే అయ్యా, చుట్టుపక్కల పల్లెలందరికీ కూడా ఒక విన్నపం, రాత్రికి మంచి ప్రోగ్రాం ఉంది, అందరూ కూడా సమయతో పాటించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసంటే రాత్రికి జరగబోయే గొప్ప ఆర్కెస్ట్రా కార్యక్రమం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా
ఐదవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
తొమ్మిది గంటల నుండి
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
తొమ్మిది తొమ్మిది గంటల నుండి ప్రారంభమవుతుంది ప్రోగ్రాం. గొప్ప ప్రోగ్రాం, నెల్లూరు వారిచే ఆర్కెస్ట్రా ప్రోగ్రాం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమానికి విచ్చేయాల్సిందిగా కోరుతున్నాం పేరు పేరున. తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు మాత్రమే కార్యక్రమం. అందరూ.
ఏడవ రౌండ్ పన్నెండు వందల అరవై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పన్నెండో జత బయలుదేరి రావాలి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, కొత్తరెడ్డిపల్లి వారి జత చివరి జత రెడీగా ఉండాలి. ఎనిమిదవ రౌండ్ పద్నాలుగు వందల నలభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
ఐదో స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
హలో
తొమ్మిదవ రౌండ్ పదహారు వందల ఇరవై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
హలో ఈ యొక్క కార్యక్రమానికి నగబోతు బహుమతి బహుకరించినటువంటి అందరికి కూడా ఆలయ కమిటీ మరియు గ్రామస్తుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మేడ రఘునాథ్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు అయినటువంటి మేడ రఘునాథ్ రెడ్డి గారు ముప్పై వేల రూపాయలు మొదటి బహుమతి బహుకరించడం జరిగింది. సిద్ధవరం గోపిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ లీడర్ నందలూరు మండలం అయినటువంటి ఆయన ఇరవై వేల రూపాయలు రెండో బహుమతిగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈరపరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు కొత్తపల్లి గ్రామం వైఎస్ఆర్సీపీ లీడర్ పదివేల రూపాయల బహుమతి ప్రకటించడం జరిగింది. మూడవ నాలుగో బహుమతి దేవాకు జయరామయ్య గారు చింతకాయలపల్లి ఐదు వేల రూపాయలు, టంగుటూరు చిన్నపున్నయ్య గారు చింతకాయలపల్లి గ్రామం మూడు వేల రూపాయలు.
పదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నలభై అడుగులు తగ్గినాయి, నలభై అడుగులు తగ్గినాయి. ఫస్ట్ బాగా వచ్చింది పదిహేను నిమిషాలు, మధ్యలో తగ్గించింది. మళ్ళా ఇప్పుడు పదకొండో చెప్పాను.
పదకొండు పదకొండవ రౌండ్ పంతొమ్మిది వందల ఇరవై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఒక నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
నిమిషం పదకొండు పన్నెండు తర్వాత పోతిరెడ్డిపల్లి ఈరాటి వాళ్ళ లింగారెడ్డి పదమూడు గుడివాడ నాలుగు చేస్తాలే.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ రెండు వే రెండు వేల నూట అరవై అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పన్నెండో జత వారు వచ్చి కార్యకర్తల పదమూడు రెడీగా ఉండాలి. పదమూడవ రౌండ్ రెండు వేల మూడు వందల నలభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల సమయం. ఐదో స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇరవై ఐదు
పన్నెండో జత వారు వచ్చి కార్యకర్తాలి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఐదు వందల ఇరవై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగవ రౌండ్లో నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఐదో స్థానానికి. ఐదో స్థానంలో కొనసాగాలంటే ఇరవై రౌండ్లు పూర్తిగా లాగి ఇరవై ఒకటవ రౌండ్ అరంగులం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతారు. వెళ్ళే రౌండ్ పదహైదు.
అయ్యా బైకులు హ్యాండ్ లాగేస్తున్నారు, ఇంచేస్తున్నారు. మీ ఇష్టంగా ఇంచేపో, ఎవరైనా ఇంచే పో. ఏ తమాషాలు పడుతున్నారా? ఎవరైనా తీసేపు ఇంచేయా?
సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఏ బైకులు పెట్టే వాళ్ళు మాత్రం ఇంచేస్తారా? నా హ్యాండ్ నెక్లెస్ వాళ్ళు రోడ్లో పెట్టి హ్యాండ్ నెక్లెస్ మీరు.
పదహైదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదమూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఓ హ్యాండ్ నెక్లెస్ ఉంటే ఇంచేయి. ఎన్నిసార్లు చెప్పాలా?
ఐదో స్థానానికి
బైకులు అడ్డం ఉంటే పడవేస్తారు చెప్తున్నా. దేవుడు మెరవని పోవాలంటా అంటే తమాషా పడతారా? పోలీసు వారి విజ్ఞప్తి.
పోలీసు వారి విజ్ఞప్తి మేరకు స్వామివారి ఊరేగింపుకి మెరవణి ఉంది కాబట్టి దయచేసి అందరూ కూడా దారికి అడ్డు పెట్టినటువంటి ఆ యొక్క ద్విచక్ర వాహనాలన్నీ కూడా అడ్డు తీయాలి. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
దేవుని మెరవని ఉంది, బండ్లన్నీ తీసేయండి. అక్కడ ఏ బండి ఉన్నా కూడా బండ్లు ప్లగ్లు పెరిగేస్తాం, పోవడానికి ఇబ్బంది పడతారు. దయచేసి తీసేయండి. పదే పదే చెప్పించుకోవచ్చు, మన మనుషులమే కదా,
పదహారవ రౌండ్ నలభై సెకండ్లు.
అర్థమవుతుంది కదా చెప్తే. పోయి ఎవరి బండ్లు ఉన్నాయో అడ్డం తీసేయండి.
సార్ ఒక నిమిషం, ఒక నిమిషం సార్, సార్ ఒక నిమిషం ఉండండి. పదహారవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల ఎనభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు కర్ర తీసుకో. ఇరవై, పది, ఐదు.
దేవుని మెరవడి ఉంది, ట్రాక్టర్కి ఇబ్బంది లేకుండా టూ వీలర్స్ దారికి తీసేయండి. దారిలో ఏ బండి ఉన్నా కూడా చెట్టలో వేసేస్తాం, తర్వాత ఇబ్బంది పడతారు మీరు. ఏ బండి అడ్డం ఉన్నా కూడా తీసేయండి దయచేసి. ఆడి ముందు పోయి కార్యక్రమాలు జరగాలి, దేవుని కార్యక్రమం జరగాలి కదా. దారికి అడ్డం ఉన్న టూ వీలర్స్ అనేది తీసేయండి. తీయని పక్షంలో బండ్లు వేసేస్తాం, కంప చెట్లు వేస్తాం, తర్వాత ఇబ్బంది పడతారు. ఎవరిని అడిగినా దానికి జవాబు చెప్పరు.
ట్రాక్టర్ అన్న బండ పాయింట్ పెట్టు. అయ్యా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పోతుల ప్రభాకర్ రెడ్డి గారు పాత కడప, కడప టౌన్, కడప జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది అడుగుల రెండించుల దూరాన్ని లాగి పదకొండవ జత స్థానానికి మాత్రం అందుబాటులో లేవు. ఈ రోజు యొక్క.